మనందరి వంటగదిలో తేనె, చక్కెర రెండూ ఉంటాయి. మరి ఈ రెండింటిలో ఏది ఎంచుకోవాలి అనే కన్ఫ్యూజన్ చాలా కామన్. అసలు వీటి మధ్య తేడా ఏంటి? ఏది నిజంగా మన ఆరోగ్యానికి మంచిది? ఈ రోజు ఈ విషయాలన్నీ క్లియర్గా తెలుసుకుందాం.
చక్కెర బదులు తేనె వాడటం మంచిది అని మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. మరి ఈ మాటలో నిజమెంత? సైన్స్ ఏం చెప్తోంది? దీని వెనుక ఉన్న నిజనిజాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఓకే, ముందుగా అసలు ఈ తేనె, చక్కెర మధ్య బేసిక్ తేడాలేంటో చూద్దాం. అంటే వాటిలో ఏమున్నాయి, అవి ఎలా తయారవుతాయి? ఈ డీటెయిల్స్ తెలిస్తేనే మనకొక క్లారిటీ వస్తుంది.
మొట్టమొదటి, ఇంకా చాలా ముఖ్యమైన తేడా వాటి న్యూట్రిషన్లోనే ఉంది. చక్కెర్ని చూడండి. దాన్ని ఎంప్టీ క్యాలరీస్ అంటారు. అంటే దాని నుంచి మనకు శక్తి తప్పితే ఒక్క పోషకం కూడా రాదు. జీరో. అదే తేనె వైపు చూస్తే చాలా చాలా తక్కువ మోతాదులో అయినా సరే కొన్ని విటమిన్లు, మినరల్స్, అమైనో ఆమ్లాలు ఉంటాయి. చిన్నది అయినా ఇది చాలా పెద్ద తేడా.
ఇప్పుడు కెమికల్గా చూద్దాం. చక్కెరంటే చాలా సింపుల్. సగం గ్లూకోజ్, సగం ఫ్రక్టోజ్, అంతే. కాని తేనె కథ వేరు. దాని కాంపోజిషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందులో ఫ్రక్టోజ్ ఎక్కువగా, గ్లూకోజ్ తక్కువగా ఉంటుంది. అంతేకాదు, నీరు కూడా ఉంటుంది. అండ్ సరిగ్గా ఈ చిన్న తేడా వల్లే తేనె మనకు చక్కెర కంటే ఇంకాస్త తీయగా అనిపిస్తుందన్నమాట.
సరే, ఈ కెమికల్ తేడాలన్నీ మన హెల్త్ని ఎలా ప్రభావితం చేస్తాయి? ఆరోగ్యానికి ఏది బెటర్? ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
ఓకే, నెక్స్ట్ పాయింట్ అర్థం కావాలంటే మనం గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే GI గురించి తెలుసుకోవాలి. చాలా సింపుల్. మనం ఏదైనా తిన్నప్పుడు అది మన బ్లడ్ షుగర్ని ఎంత స్పీడ్గా పెంచుతుందో చెప్పే నంబరే ఈ GI. తేనె, చక్కెర విషయంలో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఇక్కడ చూడండి, చక్కెర GI ఎప్పుడూ 65 దగ్గర ఉంటుంది. కానీ తేనె GI రకాన్ని బట్టి 50 నుంచి 70 మధ్యలో మారుతూ ఉంటుంది. దీనివల్ల అసలు ఉపయోగం ఏంటంటే, తేనె అనేది చక్కెర కంటే నెమ్మదిగా మన బాడీలోకి రిలీజ్ అవుతుంది. అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ సడన్గా పెరిగిపోయే, అంటే షుగర్ స్పైక్స్ వచ్చే ప్రమాదం తక్కువ అన్నమాట.
తేనెకి కొన్ని సూపర్ పవర్స్ ఉన్నాయి. ఇవి చక్కెరలో అస్సల్లేవు. ఫస్ట్, ఇందులో యాంటీఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన బాడీని ప్రొటెక్ట్ చేస్తాయి. సెకండ్, మన గట్ హెల్త్కి, అంటే జీర్ణ వ్యవస్థలో ఉండే మంచి బ్యాక్టీరియాకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా మనందరికీ తెలిసిన విషయమే, దగ్గుకి తేనె ఒక న్యాచురల్ రెమెడీలా పనిచేస్తుందని రీసెర్చ్ కూడా ప్రూవ్ చేసింది.
వావ్, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా అనిపిస్తుంది కదా. తేనె బెస్ట్ అని ఫిక్స్ అయిపోతున్నారా? ఆగండి, ఆగండి. కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటో చూద్దాం.
ఇదే ఆ ట్విస్టు. క్యాలరీల దగ్గరకొచ్చేసరికి సీన్ రివర్స్ అవుతుంది. ఒక టీ స్పూన్ చక్కెరలో 16 క్యాలరీలుంటే, అదే టీ స్పూన్ తేనెలో ఏకంగా 21 క్యాలరీలుంటాయి. అవును, తేనెలో క్యాలరీలో ఎక్కువే. ఇది చాలామందికి తెలియని విషయం.
సరే, ఈ హెల్త్ క్యాలరీల సంగతి పక్కన పడదాం. మరి వంటగదిలో వీటి కథేంటి? ముఖ్యంగా బేకింగ్లో చక్కెర ప్లేస్లో తేనె వాడొచ్చా? అంత ఈజీనా? చూద్దాం. బేకింగ్ చేసేవాళ్లకి ఒక చిన్న వార్నింగ్. చక్కెర తీసేసి తేనె వేయడం అంత సింపుల్ కాదు. ఎందుకంటే తేనె లిక్విడ్ రూపంలో ఉంటుంది, దానికి కొంచెం యాసిడిటీ కూడా ఉంటుంది. ఈ రెండూ మీ రెసిపీని మొత్తం పాడుచేయగలవు. జాగ్రత్త.
సో ఒకవేళ తేనెతో బేక్ చేయాలని డిసైడ్ అయితే ఈ రెండు టిప్స్ గుర్తుపెట్టుకోండి. నంబర్ 1, తేనెలో ఆల్రెడీ నీళ్లుంటాయి కాబట్టి రెసిపీలో పాలు, నీళ్లు లాంటివి కొంచెం తగ్గించాలి. నంబర్ 2, దాని ఎసిడిటీ వల్ల కేక్ సరిగ్గా పొంగాలంటే బేకింగ్ సోడా లెక్కలు కొంచెం మార్చాల్సి వస్తుంది. ఇక టేస్ట్ సంగతికొస్తే, తేనె తనదైన ఒక స్పెషల్ ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. కొన్నిసార్లు ఫ్లోరల్గా, కొన్నిసార్లు ఫ్రూటీగా చాలా బావుంటుంది. కానీ కాఫీ, టీ లాంటి వాటిల్లో వేశారనుకోండి, వాటి ఒరిజినల్ టేస్ట్ పోయి తేనె ఫ్లేవరే డామినేట్ చేసేస్తుంది. సో అది గుర్తుంచుకోవాలి.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. తేనెలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు కావాలంటే దాన్ని అస్సలు వేడి చేయకూడదు. హై టెంపరేచర్లో దానిలో ఉండే మంచిదంతా పోతుంది. యాంటీఆక్సిడెంట్లు, పోషకాలు అన్నీ నాశనమైపోతాయి. సో దానివల్ల పూర్తి ప్రయోజనం కావాలంటే పచ్చిగా లేదా గోరువెచ్చని వాటిలో కలపడమే బెస్ట్.
మరి తేనెను ఎక్కడ వాడితే బెస్ట్? ఇక్కడ కొన్ని ఐడియాస్ ఉన్నాయి. స్మూతీలలో కలపొచ్చు, పెరుగు మీద వేసుకోవచ్చు, ఓట్మీల్లో యాడ్ చెయ్యొచ్చు, లేదా సలాడ్ డ్రెస్సింగ్లా కూడా సూపరుంటుంది. ఇలా వాడితే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఓకే, ఇన్ని విషయాలు చూశాక ఫైనల్గా ఏం అర్థం చేసుకోవాలి, ఏది వాడాలి? ఇప్పుడు ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూద్దాం.
ఒక ప్రాక్టికల్ విషయం మర్చిపోకూడదు, అదే ధర. చక్కెరతో పోలిస్తే మంచి క్వాలిటీ, స్వచ్ఛమైన తేనె చాలా ఖరీదు. సో మన హెల్త్ గోల్స్ని మన బడ్జెట్తో బ్యాలెన్స్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే.
సో the final takeaway ఇదే. చక్కెర కంటే తేనె ఖచ్చితంగా బెటర్ ఆప్షన్, ఇందులో డౌట్ లేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే తేనె కూడా ఒక రకమైన చక్కెరనే. కాబట్టి హెల్తీ కదా అని ఎక్కువగా వాడేకూడదు. మితంగా వాడటమే మంత్రం. ఇదంతా మనల్ని ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న దగ్గర ఆపుతుంది. తేనె హెల్తీ ఆప్షనే అయినా అది కూడా అంతిమంగా చక్కెరే అయితే మన డైట్లో దానికి ఎంత ప్లేస్ ఇవ్వాలి, ఎంతవరకు వాడాలి? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి.